హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi Tailoring. అయితే ఇంతకు ముందు వీడియోలో అయితే నేను చెప్పాను కదా, కస్టమర్స్ ఇచ్చే బ్లౌజ్ కరెక్ట్గా ఉందా రాంగ్గా ఉందని మనం ఎలా తెలుసుకోవాలి, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనేది అయితే నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది ఈ వీడియో. ఫస్ట్ మనం బ్లౌజులు మనం ఎంత నీట్గా కుట్టామా, ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామా అని కాదు, కస్టమర్ ఇచ్చే కొలత బ్లౌజ్ ఎలా ఉందనేది మనం చెక్ చేసుకోవాలి. అవసరమైతే కస్టమర్ ఫోన్ నెంబర్ మనం ఎలాగా తీసుకుంటాం కదా, కాబట్టి కస్టమర్ని అడగాలి, మీ బ్లౌజు ఇక్కడిక్కడ తేడాగా ఉందండి, నేను సరిచేయనా లేదంటే సేమ్ టు సేమ్ పెట్టేనా అనేసి. అయితే మనకి ఫస్ట్ కస్టమర్, నేనైతే ఆ విషయంలో ఏం చేస్తానంటే ఫస్ట్ ఇచ్చే కస్టమర్ బ్లౌజ్కి ఒకవేళ బాగుంది అంటే అలా పెట్టేస్తాను, బాగాలేదు అంటే కొన్నిసార్లు నాకు ఇంకా అలా పెట్టడానికి మనసు రావట్లేదు, అది మరీ చెత్తగా ఉంది కస్టమర్ ఇచ్చే బ్లౌజు కాబట్టి ఖచ్చితంగా ఫోన్ చేస్తాను. ఆ పర్లేదులే అని అనిపించింది అనుకోండి, కొంచెమే కదా మిస్టేక్స్ ఉన్నాయి, సేమ్ టు సేమ్ పెట్టేద్దామంటే అలా పెట్టేస్తాను. లేదు మనకి డైలీ ఇచ్చే కస్టమర్ బ్లౌజ్ అనుకోండి, వాళ్ళు ఇచ్చే ఎందుకంటే మేము కుట్టే బ్లౌజ్ కరెక్ట్గా ఉండేటప్పుడు మేము కుట్టే బ్లౌజ్ ఇవ్వచ్చు కదా, మీరు మాటి మాటికి కొత్త కొత్త బ్లౌజులు ఇస్తారు, ఆ బ్లౌజులు కరెక్ట్గా లేవు అని కూడా నేను చెప్పేస్తాను, మొహం మీదే చెప్పేస్తాను అనమాట. అయితే ఈ బ్లౌజ్కి ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయని కస్టమర్ బ్లౌజు చూద్దాం. చూడండి, తాళ్ళు అయితే వేశారు, చాలా లావుగా అయితే వచ్చాయి, ఒకటి మైనస్. రెండోది వచ్చేసి పైపింగ్ వేశారు. ఇది అంతంత మాత్రం స్టిచ్చింగ్ వచ్చే వాళ్ళు అప్పుడప్పుడే కొత్తగా నేర్చుకుంటారు, అంతంత మాత్రం స్టిచ్చింగ్ వచ్చు అనే వాళ్ళు ఈ బ్లౌజ్ అయితే ఖచ్చితంగా కుట్టారని చెప్పవచ్చు. చూడండి, ఈ పైపింగ్లో వచ్చేసి ఎంత లావుగా, తర్వాత ప్లెయిన్ క్లాత్ వేయలేదు, శారీలో క్లాత్ తీసేశారు, పైగా లావుగా ఉంది, రెండో మిస్టేక్. మూడోది వచ్చేసి చూడండి, కాజా పట్టి కూడా లైనింగ్ అయితే వేశారు, మనమైతే కాజా పట్టీకి లైనింగ్ వేయం, మూడో మిస్టేక్. నాలుగో మిస్టేక్ వచ్చేసి చూడండి, షేప్ బెల్ట్లు అయితే మరీ ఘోరంగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి షేప్ బెల్ట్లు. కాబట్టి ఇంత పెద్ద, మళ్ళీ షేప్ కూడా లేదు, కరెక్ట్ అయితే ఉంది, స్ట్రైట్ లైన్లా ఉంది షేప్ బెల్ట్. చూడండి, ఇది ఒక మిస్టేక్ అయితే చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, శారీ క్లాత్ తీసి లైట్గా కట్ వర్క్ అయితే ఇచ్చారు, కానీ ఈ శారీ క్లాత్ డబల్ వేస్తారు. శారీ క్లాత్ డబల్ వేసి కనీసం దీంట్లో ఒక లైనింగ్ కూడా లేదు. మామూలుగా అయితే మనము పేపర్ క్యాన్వాస్ వేస్తాము, పేపర్ క్యాన్వాస్ లేదు సరి కదా, లైనింగ్ కూడా లేదనమాట. దీని మీద స్టిచ్చింగ్ కూడా సేమ్ థ్రెడ్ కూడా పెట్టలేదు. చూడండి, థ్రెడ్ అనేది సేమ్ కూడా పెట్టలేదు, చాలా పల్చగా అయితే ఉంది. అది శారీలో క్లాత్ అయితే తీసేసారనమాట. ఇది ఒక మిస్టేక్ అని చెప్పొచ్చు. ఇంకొక మిస్టేక్ ఏంటి అంటే ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో అయితే చాలా గ్యాప్ అయితే ఉంది, ఇది ఒక మిస్టేక్. అయితే మనం కూడా కస్టమర్స్ ఇచ్చే బ్లౌజు ప్రకారంగా పెట్టమంటే ఇలానే కుట్టేస్తాము, లేదు మార్చాలి కొద్దిగా బెటర్గా మనం ఇంకా ఫినిషింగ్ ఇంకా కొద్దిగా బెటర్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ ఇవ్వాలి అనుకుంటే మనం నడుము లూజును బట్టి మనమైతే మార్కింగ్ చేసుకుంటాం, అది ఒకటి. తర్వాత నెక్ రౌండ్స్ విషయానికి వచ్చేసరికి చాలా తక్కువగా ఉన్నాయి. సరే అదైతే చూద్దాము. మళ్ళీ ఉక్కు పట్టి కాజా పట్టి చాలా వంకరగా అలా అయితే ఉంది, స్ట్రైట్గా లేవు, అదొక మిస్టేక్ ఉంది. ఇలాంటివైతే ఈ బ్లౌజులో అయితే ఈ మిస్టేక్స్ అయితే ఉన్నాయి. కొందరు షోల్డర్స్ కూడా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటుంది, అది కూడా చూసుకోవాలి. ఇలాంటివి అయితే ఉంటాయి. ఇది కూడా పర్లేదు, నార్మల్గా ఉంది. అలా అయితే ఉంటాయి. ఇలాంటి వల్ల సరిదిద్దుకొని, అంటే ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా కుట్టాలంటే మనం ఎలా టిప్స్ ఫాలో అవ్వాలి, రెండు షోల్డర్స్ సమానంగా రావాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఒకవేళ శారీ క్లాతే మనం పైపింగ్ వేసుకోవాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఈ థ్రెడ్స్ సన్నగా రావాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ చెప్పేశాను కదా, ఉక్కు పట్టి కాజా పట్టి స్ట్రైట్గా రావాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, తర్వాత రౌండ్స్ నెక్ రౌండ్స్ కరెక్ట్గా రావాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, ఉక్కు పట్టి అంటే మన ఫ్రంట్ రౌండ్ కరెక్ట్గా రావాలంటే ఎలా, ప్రతి ఒక్కటి సేఫ్ బెల్ట్లు కూడా ఎంత చండాలంగా అయితే ఉండకూడదు. అయితే ఇలాంటివన్నవి టిప్స్ అనేవి మన ఛానల్లో అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా మీకు నచ్చితే, మన ఛానల్లో వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. అలానే మీకు ఏ డౌట్స్ ఉన్నా బ్లౌజ్ కటింగ్లో కానీ, డ్రెస్ కటింగ్లో కానీ, లాంగ్ ఫ్రాక్లో కానీ, కిడ్స్ ఫ్రాక్స్లో కానీ, ప్రతి దాంట్లో ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ అయితే చేయండి. అయితే మోస్ట్లీ నేను ఏం చేస్తానంటే కస్టమర్ నుండి ఏవైతే వస్తాయో, నీది నా ఛానల్ ఫస్ట్ నుండి నేను అదే ఫాలో అవుతాను. కానీ సబ్స్క్రైబర్స్ అయితే కొత్త కొత్త వీడియోలు పెట్టండి అంటారు. కస్టమర్స్ ఇచ్చేవి కుట్టేసరికి టైం అయిపోతుంది, ఇంకా కొత్త కొత్తవి అయితే పెట్టడానికైతే మనకు టైం ఉండదు. ఒకవేళ కస్టమర్ మోడల్ బ్లౌజులు ఇచ్చారనుకోండి, చూడండి ఇది వచ్చేసి మనకు మోడల్ బ్లౌజ్ ఉంది, ఇందులో వర్క్ బ్లౌజ్ ఉంది, ఇందులో మోడల్ బ్లౌజ్ ఉంది. ఇలా మోడల్ బ్లౌజులు ఇస్తే ఖచ్చితంగా అయితే నేను చూపిస్తాను, నార్మల్ బ్లౌజులు ఉంటే నార్మల్ అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.